హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ గ్రాస్ అనేది మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ గ్రాస్ పేరు కనుక మనం చూసుకున్నట్లయితే మనము ఇది వచ్చేసి ఆఫ్రికా నుంచి మనము ఇంపోర్ట్ చేయడం జరిగింది కాబట్టి దీన్ని ఆఫ్రికా నేపియర్ అని అయితే మనమైతే పెట్టడం జరిగింది. సో దీనికి ప్రత్యేకంగా ఎలాంటి పేరు అయితే లేదు. సో దీని యొక్క ప్రత్యేకత చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలం మనం డెవలప్ చేస్తాము, ఇప్పుడిప్పుడే మనము కటింగ్ స్టార్ట్ చేసినాం చేయడం జరిగింది. కాబట్టి దీని యొక్క డిమాండ్ అనేది హెవీ డిమాండ్ ఉంది. దీని యొక్క స్పెషల్ కనుక మేము చూసుకున్నట్లయితే మన చెరుకు ఎట్లయితే కాండం దొడ్డుగా ఉంటుందో అట్లా చెరుకు లెక్క కాండం అయితే దొడ్డుగా ఉంటుంది అన్నమాట. ఆ తర్వాత ఏంటంటే మనకు దీని యొక్క ఈల్డింగ్ అంటే చెరుకు దొడ్డు చెరుకులాగా దొడ్డు ఉంటుంది కాండము. ప్లస్ ఏంటంటే మనకు బరువు అనేది చాలా ఎక్కువ మొత్తంలో బరువు వస్తుంది, అంటే హెవీ వెయిట్ అయితే ఉంటుంది. కాబట్టి ఎకరానికి వచ్చే దిగుబడి అనేది చాలా ఎక్కువ వస్తుంది అనమాట. చాలామంది యూట్యూబ్లో చెప్తా ఉంటారు అంత వేరే వేరే గ్రాసులు చెప్పి ఫోర్ జీ అంత వస్తుంది, న్యూట్రాస్యూటికల్ ఇంత వెయిట్ వస్తుంది అని చెప్పేసి. సో వాటికంటే డబుల్ అయితే వస్తాయి అనమాట. వాస్తవంగా ఎంత వస్తుంది నేను కనుక చూ చెప్పినట్లయితే ఇది దీని యొక్క హైట్ అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై ఫీట్ల వరకు పెరుగుతుంది అనమాట. దీని యొక్క హైట్ అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై ఫీట్ల వరకు అయితే పెరుగుతుంది. దీని యొక్క కాండం అనేది చాలా దొడ్డుగా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు ఇది మనకు ఏదైతే సూపర్ నేపియర్ మనము రెండు వందల నుంచి రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు ఎకరానికి వస్తుంది కదా. సో ఇది వచ్చేసి ఐదు వందల మెట్రిక్ టన్నుల వరకు అయితే వస్తుంది. ఎందుకంటే ఇది వెయిట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత చాప్ కట్టర్ అనేది కంపల్సరీ అన్నమాట. ఇది పెట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా చాప్ కట్టర్ అనేది చాలా అవసరం. అంటే చాప్ కట్టర్ ఉంటేనే ఇదైతే పెట్టుకోండి అనమాట. ఎందుకంటే చాలా లావుగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది కానీ లావు ఉంటుంది అన్నమాట. లావు ఉండడం ద్వారా మనకైతే వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. కాబట్టి మీకు రెండు ఎకరాల దిగుబడి ఒక ఎకరంలో అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా ఈ సీడ్ కావాలనుకుంటే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది ఓన్లీ ఫార్మర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓన్లీ ఫార్మర్స్ అంటే ఇప్పుడు చాలామంది రైతులు నేపియర్స్ అమ్మే వాళ్ళు అయిపోయారు. సో కాంపిటేటర్స్కి అయితే ఎవరికైతే ఇస్తలేము మేము, ఎందుకంటే మనం ఇండియాలో మొదటిసారిగా మనమైతే డెవలప్ చేస్తూ ఉన్నాం కాబట్టి దీన్ని కేవలం అంటే కేవలం ఫార్మర్స్కి ఇస్తూ ఉన్నాము. మీరు కొద్దిగా కొద్దిగా ఫస్ట్ కొద్దిగా ఒక రెండు వందలు నాలుగు వందలు పీసులు తీసుకొని మీరైతే డెవలప్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే దీని రేట్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. దీని యొక్క ఒక కన్ను ధర వచ్చేసి నలభై రూపాయలు అయితే నిర్ణయించడం జరిగింది. ఫార్టీ రూపీస్ ఒక కన్ను ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇది ప్రస్తుతము డిమాండ్ అనేది చాలా ఎక్కువ ఉంది కాబట్టి అందరికి ఇవ్వలేము కాబట్టి ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత దీని యొక్క రేట్ అయితే తగ్గించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైనా పెట్టాలనుకుంటే నలభై రూపాయలు అయితే ఒక కన్ను అయితే ఇవ్వడం జరుగుతుంది. మినిమం ఆర్డర్ వచ్చేసి రెండు వందల కన్నులు అయితే ఇస్తామన్నమాట. కాబట్టి ఎవరికైనా ఈ ఆఫ్రికాకు సంబంధించిన నేపియర్ కావాలనుకుంటే తీసుకోవచ్చు, డెవలప్ చేసుకొని మీరైతే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలాంటి వీడియోల కోసం మన Farming school ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.